Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న ఈవినింగ్ టైం సరదాగా మా మామిడి తోటలోకి వెళ్తే అక్కడ మా అరటి మొక్కలు అయితే గెలలు అయితే వేసాయండి. సరదాగా వీడియో అనేది అయితే తీసాను, మీకు కూడా చూపెడదామని. అయితే మేము చిన్న చిన్న పిలకలు తెచ్చి అయితే వేసాము. వేస్తే అవి పెద్దవి మూడు గెలలు అయితే వేసాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడే స్టార్టింగ్ అనమాట అండి వేస్తున్నాయి. ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి, అటు సైడ్ చుట్టూరు వేసాయి అనమాట. మూడు గెలల కింద చూస్తున్నారు కదా, పెద్ద వేస్తాయండి. I mean కూరట్ గెలలు అనమాట. మేము గాలి మేము గాలేస్తే పడిపోకుండా అయితే ఇలా కర్రలు అయితే దోప అనేది అయితే పెడతామన్నమాట. గెల స్టార్టింగ్లోనే పెడితే ఒకవేళ గాలేసిన చెట్టు అనేది పడిపోకుండా అటు సైడ్ ఇటు సైడ్ కరకట్ట అయితే మేము గెల చెట్టుకి అనేది పెడతాము. అలా అయితే పడిపోకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe కూడా చేసుకోండి. అలాగే నేను షార్ట్ వీడియోలో పొడుపు కథలు పెడుతున్నాను, ఒకసారి వెళ్ళి చూసేయండి.